ఎప్పుడూ ఎని కానీ కని విని రీతిలో ఆనాడు మన్మోహన్ సింగ్ గారి నాయకత్వాన దేశవ్యాప్తంగా జరిగినటువంటి
పిఎస్సిఎస్ సొసైటీ వారికి, అలాగే మన పత్రికా విలేకరులకి అందరికీ కూడా నమస్కారం. అందరికీ కూడా నమస్కారం. ఈ కార్యక్రమానికి విచ్చేసిన.
గౌరవనీయులు రాష్ట్ర ముఖ్యమంత్రి శ్రీ రేవంత్ రెడ్డి గారి నాయకత్వాన పిసిసి అధ్యక్షుడిగా ఆయన ఇచ్చినటువంటి మాటని కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వస్తే ఒకే పంట కాలంలో రైతు కుటుంబాలకి 2 లక్షల చొప్పున రుణమాఫీ చేస్తాను అని చెప్పి ఆ రోజు ఓరుగల్లు కోటలో ఏదైతే వాగ్దానం చేశారో ఆ వాగ్దానానికి అనుగుణంగా ఈనాడు రేవంత్ రెడ్డి గారి నాయకత్వాన ఆయన ఇచ్చినటువంటి మాట ఆగస్టు కల్లా నేను 2 లక్షల ఎప్పుడో ఎని కానీ కని విని రీతిలో ఆనాడు మన్మోహన్ సింగ్ గారి నాయకత్వాన దేశవ్యాప్తంగా జరిగినటువంటి ఒకే పంట కాలంలో మొదటి పంట కాలంలో 31,000 కోట్ల రూపాయలు మేము రుణమాఫీ చేస్తామని చెప్పి ఆ మాటను నిలబెట్టుకున్నటువంటి రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వానికి రాష్ట్ర రైతాంగం పక్షాన మా అందరి పక్షాన ధన్యవాదాలు తెలియజేయాల్సినటువంటి రైతుకు లాభం జరుగుతో పంటేసినటువంటి భూములకు ఏ రకంగా ఇవ్వచ్చో గతంలో జరిగినటువంటి పద్ధతులకు భిన్నంగా నిజమైనటువంటి రైతుకి ఆ డబ్బు అందాలి అని చెప్పి ఆకాంక్షతోటి కొంత సమయం తీసుకున్నాం. తప్పకుండా.
telangana లో ఉన్న లక్షలాది మంది రైతుల ఇళ్లలో పండగ జరుగుతుంటే ఈ కార్యక్రమంలో భాగస్వాములు అవ్వడం, ఈరోజు ఈ కార్యక్రమంలో పార్టీలకు అతీతంగా రైతుల యొక్క సంక్షేమాన్ని ఆకాంక్షించే శాసనసభ్యులు సిపిఐ నుంచి ఈ కార్యక్రమం పార్టీలకు అతీతంగా విజ్ఞత ప్రదర్శించి ఇందులో పాల్గొన్నందుకు వాళ్ళందరినీ కూడా మనసు వివిధ కారణాల చేత రైతు నష్టపోయి బ్యాంకులో పన్నులు తెచ్చుకున్న అప్పులు చెల్లించలేక బ్యాంకుల్లో తెచ్చుకోలేని వాళ్ళు ప్రైవేట్ వ్యక్తుల చేత అత్యధిక మిత్తితో తెచ్చుకొని వాళ్లకు చెల్లించలేక అప్పుల వాడి ఇంటి ముందుకు వస్తే కుటుంబ సభ్యుల ముందు, భార్య బిడ్డల ముందు ఆత్మగౌరవం దెబ్బతిని ఏ సొంత పొలంలో సిరులు పండాలి అని ఆలోచన చేసిండ్రో ఏ సొంత పొలంలో పురుగుల మందు తాగి ఆత్మహత్యలు జరుగుతున్న విషాదకరమైన సంఘటనలు ఎన్నో మనం చూస్తాం. మే 6, 2022 నాడు వరంగల్ ఆర్ట్స్ కాలేజ్ మైదానంలో మా నాయకుడు రాహుల్ గాంధీ గారి సమక్షంలో వరంగల్ రైతు డిక్లరేషన్ పేరు మీద ఏ రైతు కుటుంబంలో విషాదం ఉండకూడదు, వ్యవసాయం చేసే ప్రతి రైతు ఆనందంలో ఉండాలి, ఆర్థిక సంక్షోభంలో కూరుకుపోకూడదు, వాళ్ళను ఆదుకోవాలన్న లక్ష్యంతో 2 లక్షల రూపాయల రైతు రుణమాఫీ చేస్తామని ఆనాడు ఓరుగల్లు గడ్డ మీద నుంచి లక్షలాది telangana రైతాంగానికి మాట ఇవ్వడం జరిగింది. రైతు డిక్లరేషన్లో మేము మాట్లాడిన అంశాలను చాలామంది టీవీల ముందు, పేపర్ల ముందు అవహేళన చేస్తూ ఈ దేశంలో ఎవరూ చేయలేదు, telangana రాష్ట్రంలో గత ప్రభుత్వం 2014లో 1,00,000 రూపాయల రుణమాఫీ చేస్తా అని మొదటి విడత కాదు, 5 సంవత్సరాలు 60 నెలలు 4 విడతల్లో చేసి చివరికి అసలు కంటే మిత్తి ఎక్కువై రైతుకు ఇచ్చిన 1,00,000 రూపాయల రుణమాఫీ కూడా మిత్తిలకే సరిపోయి అసలు బకాయి అట్లనే ఉండే విధంగా ఆనాటి.
అందరూ ఒకసారి చప్పట్లు రండమ్మా. Lady lady.
చేయాలి.
మెల్ల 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 మేడం కొంచెం.
60 సంవత్సరాల వ్యవసాయ రంగంలో 60 సంవత్సరాలు.
రైతు రుణమాఫీ రెండో విడత ప్రోగ్రామ్కి విచ్చేసిన CHAIRMAN గారికి, MUNICIPAL చైర్పర్సన్ జ్యోతి గారికి, రైతులకి, ప్రెస్ మిత్రులకి ఫేజ్ 1 ప్రోగ్రామ్ చేసుకోవడం జరిగింది. స్టేట్ గవర్నమెంట్ ప్రతిష్టాత్మకంగా తీసుకున్న ఫేజ్ 1 రుణమాఫీ 1,00,000 రూపాయల దాకా రుణమాఫీ ప్రోగ్రామ్ మనం తీసుకోవడం జరిగింది. అందులో సుమారుగా 39,229 అకౌంట్లకు సంబంధించి కూడా మనకి 207 కోట్ల రూపాయలు రుణమాఫీ జరగడం జరిగింది. సో అంత అమౌంట్ కూడా మనకి డిస్బర్స్ అయ్యి ఇప్పటిదాకా అయ్యింది సుమారుగా 99% దాటి 207 కోట్ల 61 లక్షలకు గాను 206 కోట్ల 21 లక్షలు మనకి రైతు రుణాల మాఫీ జరగడం జరిగింది. మిగతా ఓన్లీ ఒక్క బ్యాంక్ ఇండియన్ ఓవర్సీస్ బ్యాంక్లో మాత్రమే మనకి కొద్దిగా మిగిలిన అమౌంట్ 1 క్రోర్ అనేది ఇంకా ఉండడం జరిగింది. అది కూడా ఈ ఫేజ్ 2లో మనం ఆల్రెడీ మనం చెప్పడం జరిగింది. అండ్ ఫేజ్ 2లో కూడా ఇవి it will be solved. అవన్నీ కూడా ఇష్యూస్ ఏమైతే ఉన్నాయో ఒక్క only one bank 228 accounts సంబంధించి ఇష్యూస్ ఉండడం జరిగింది. ఇండియన్ ఓవర్సీస్ బ్యాంక్ అనేది మనకి ఇమీడియట్గా ఈ సెకండ్ ఫేజ్లో మనకి ఇప్పటిదాకా మనకి వచ్చిన లిస్ట్ ప్రకారం 19,623 అకౌంట్స్, ఫార్మర్స్ అకౌంట్స్ గాను సుమారుగా కూడా 169 క్రోర్స్ అనేది మనకి ఇమీడియట్గా ఈ రోజే రిలీజ్ అయ్యి అన్ని బ్యాంక్స్ కూడా రిలీజ్ అవుతుంటాయి. అండ్ అవి కూడా ఆటోమేటిక్గా బ్యాంక్ లోన్ అకౌంట్స్లో అవుతూ ఉంటాయి. సో ఇవి అది 229, 207 crores 19 lakhs and 169 crores. This is the amount which రుణమాఫీ జరిగిన అమౌంట్ ఫస్ట్ ఫేజ్కి సెకండ్ ఫేజ్కి కలిపి కూడా. సో మనకి కొన్ని ఇష్యూస్ వల్ల కొన్ని రైతులకి కొంత స్టార్టింగ్లో ఇవ్వడం జరిగింది. కొద్దిగా ఆధార్ నెంబర్ తప్పు ఉండడం కానీ, లేకపోతే ఏదైనా ఆధార్ నేమ్ మిస్ మ్యాచ్ అవ్వడం కానీ. సో అప్పుడు కూడా మనం ప్రెస్ కాన్ఫరెన్స్ పెట్టి చెప్పడం జరిగింది. ఏమైనా ఇష్యూస్ ఉన్నా కూడా all problems will be solved. మనం ఇక్కడ గ్రీవెన్స్ రిడ్రెసల్ సెల్ అనేది కలెక్టరేట్లో పెట్టడం అండ్ అగ్రికల్చరల్ ఆఫీసెస్లో, మండల అగ్రికల్చర్ ఆఫీసెస్లో గ్రీవెన్స్ సెల్ ఒకటి పెట్టాం. తర్వాత ఎనీ అగ్రికల్చర్ ఎక్స్టెన్షన్ ఆఫీసర్స్ దగ్గర అందరి దగ్గర కూడా డీటెయిల్స్ ఉన్నాయి. జస్ట్ మీ ఆధార్ కార్డ్తో ఏదైనా రైతుకు రుణమాఫీ కాకపోతే ఆధార్ కార్డ్తో వాళ్ళు ఎలిజిబుల్ అనుకొని వస్తే ఆధార్ కార్డ్తో అగ్రికల్చర్ ఎక్స్టెన్షన్ ఆఫీసర్ దగ్గరికి వెళ్ళగలిగితే they will be ఎందుకు రీజన్. మోస్ట్ ఆఫ్ the మాకు వచ్చిన కారణాలన్నీ కూడా చాలా మందికి ఏంటంటే వాళ్ళు తీసుకున్న రుణం ఈ 80,000 90,000 ఉంటుంది. ఇంట్రెస్ట్ అనేది 30-40 వేలు పెరిగిన తర్వాత 1,50,000 1,30,000కి వెళ్ళడం వల్ల ఏమైందంటే వాళ్ళు అనుకున్నది మన 80,000 ఉంది కదా ఫస్ట్ ఫేజ్లో అవుతుంది, కానీ ఇంట్రెస్ట్ కూడా యాడ్ అయిన తర్వాత 1,50,000 లోపల ఉంది కాబట్టి సెకండ్ ఫేజ్లో అలాగే చాలా మందికి వచ్చిన కంప్లైంట్స్ అన్ని కూడా మనం క్రాస్ వెరిఫై చేసి చూడడం జరిగింది. సో అవన్నీ కూడా ఏదైతే 1,50,000 లోపు ఉన్నాయో అవన్నీ కూడా ఇప్పుడు క్లియర్ అవుతాయి. ఎవరిదైతే interest original amount principal amount interest కలిపి 1,50,000 నుంచి 2లో ఉన్నాయో ఇదంతా కూడా ఫేజ్ 3 ఏదైతే మనం స్టేట్ గవర్నమెంట్ నెక్స్ట్ ఫేజ్లో 2 లక్షల దాకా తీసుకోబోయే అమౌంట్లో క్లియర్ అవుతూ ఉంటుంది. కొన్ని అమౌంట్స్ కొన్ని అకౌంట్స్లో మాత్రం ఆధార్ నెంబర్స్ మిస్ మ్యాచ్ అవ్వడం కానీ లేకపోతే నేమ్స్ మిస్ మ్యాచ్ అవ్వడం కూడా జరిగితే ఇమీడియట్లీ కూడా మనం బ్యాంకర్స్ కూడా అందరినీ పిలిచి మీటింగ్ పెట్టి చెప్పడం జరిగింది. సో ఎక్కడైనా ఇష్యూస్ ఉన్నా కూడా అగ్రికల్చర్ పరంగా మీ దగ్గర ఉన్న బ్యాంక్ ఏదైతే బ్యాంక్లో మీరు లోన్ తీసుకున్నారో ఆ బ్యాంక్ మేనేజర్తో కానీ మీ దగ్గర ఉన్న అగ్రికల్చర్ ఎక్స్టెన్షన్ ఆఫీసర్తో కానీ మీరు కోఆర్డినేట్ చేసుకుంటే రైతులు అది ఇమీడియట్గా కూడా క్లియర్ అవుతాయండి. సో ఏ ఇష్యూస్ ఉండకుండా ఆగస్ట్ 15వ తారీఖు దాకా 100% మన అన్ని విధాలా కూడా.
రైతు రుణమాఫీ రెండో ఫేజ్ విడుదల చేయడం జరుగుతుంది. కాబట్టి ప్రతి ఒక్క రైతు ఈరోజు మరింత ఆనందంగా ఉండాల్సిన రోజు. చాలా సంవత్సరాల నుంచి చాలా మంది రైతులు ఎంత ఇబ్బంది పడ్డారో అది రైతుకు మాత్రమే తెలుస్తుంది. మేము ఇక్కడ కూర్చొని ఎన్నో మాటలు చెప్పొచ్చు, కానీ ఒక రైతుకు మాత్రమే తెలుస్తుంది, పండించే రైతుకి. మరి అలాంటి రైతు కళ్ళల్లో ఈరోజు ఆనందం చూడడానికి కాంగ్రెస్ ప్రభుత్వం ముందుకొచ్చింది. కాబట్టి మరి కాంగ్రెస్ ప్రభుత్వంలో పనిచేస్తున్న మా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను ప్రతి ఒక్క రైతుల సమక్షం నుంచి. అట్లాగే ఈరోజు రైతు ఈ దేశాన్ని నడిపేదే ఒక రైతు. మరి రైతు సంతోషంగా ఉంటేనే ఈ 5 ఏళ్ళు అనేవి మన కడుపులోకి వెళ్తాయి. కాబట్టి మన నోట్లోకి వెళ్ళాలంటే రైతు అనే ఒక శక్తి మన ముందుండి నడిపిస్తేనే మనం ముందుకెళ్తాం. కాబట్టి ప్రతి ఒక్క రైతుకి ఈరోజు హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. మరి అలాంటి ఒక రైతుని ఈరోజు ఒక పై స్థానంలో పై హోదాలో ఉంచి కాంగ్రెస్ ప్రభుత్వం పనిచేస్తుంది. మరి ఇన్నాళ్ళుగా ఎంత రైతు రుణమాఫీ అయ్యిందనేది మీ అందరికీ తెలుసు. మరి ఒకటో విడతల జూలై 18వ తారీఖు నాడు మొదటి విడుదల ఎట్లాగా చేసిర్రు, విడుదల చేసిర్రు, అట్లాగే ఈ రోజు రెండో విడత విడుదల చేయడం జరుగుతుంది 1.5 లక్షల లోపు. మళ్ళీ ఆగస్టు 15 లోపల 2 లక్షల వరకు రుణమాఫీ చేయడం జరుగుతుంది. కాబట్టి ప్రతి ఒక్క రైతు ఇది ఇంకా సంతోషంగా ఉండాల్సిన రోజులు. రైతే రాజు రైతే మహారాజు అన్న రోజు ఈ కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత మీ అందరికి ఒక మంచి రోజులు వచ్చాయి. కాబట్టి ఈ రోజు రైతుకు ఒక పెద్దపీఠం వేసిన కాంగ్రెస్ ప్రభుత్వానికి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ, ఈ రోజు రైతుల్ని మహారాజుల్ని చేసిన ప్రతి ఒక్క కాంగ్రెస్ ప్రభుత్వంలో ఉన్న మంత్రులు కానీ ఎమ్మెల్యేలు కానీ అందరికీ మా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అన్న గారికి కూడా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఏదైతే రైతుల పక్షాన ఇంకా రానున్న రోజుల్లో మీ పంటలు, ఇంకా మంత్రి గారు చెప్పారు, ఏదైతే పంటలు ఉన్నాయో మీరు పామ్ ఆయిల్ అయిన పంటలు వేసుకుంటే ఇంకా బాగుంటుందని చెప్పేసి చెప్పారు. మరి మీరు రానున్న రోజుల్లో ఎలాంటి సాగు చేస్తే బాగుంటది అనేది మీకు మాత్రమే తెలుస్తుంది. అది ఒక్కసారి మీరు ఆలోచించి మనం ఎలాంటి పంటలు వేస్తే ఎగుమతి అవుతుంది, ఎలా అయితే మనం ఈ ప్రపంచానికి చాటి చెప్పొచ్చు, మనం ఈ 5,000 ఈ ప్రపంచంలో ఉన్న ప్రతి ఒక్కరికి 5,000 నోట్లోకి వెళ్ళాలంటే మీరే పెద్దపీఠం కాబట్టి మీరందరూ ఎలాంటి పంటలు వేస్తే బాగుంటుందో ఆలోచించాల్సిందిగా దయచేసి ఒక్కసారి మీ అందరినీ కోరుకుంటూ మరి అవకాశం ఇచ్చిన ప్రతి ఒక్కరికి హృదయపూర్వక ధన్యవాదాలు.
29,229 మంది, 207 కోట్లు. అలాగే సెకండ్ ఫేజ్ వచ్చేసి 19,623 మంది, 169 కోట్లు. మొత్తం కూడా మనకి 376 కోట్లు ఇప్పటి వరకు first phase and second phase రుణమాఫీ జరిగినది. అంటే ఇప్పుడు ఈ రోజు క్రెడిట్ అవుతుంది ఫార్మర్స్ అకౌంట్స్లో సెకండ్ ఫేజ్ అనేది. అలాగే మనకి త్వరలో ఆగస్టు 15వ రోజు ఆ రోజు కూడా మనకి ఫేజ్ 3 అనేది దాని కింద ఇంకా రిమైనింగ్ ఫార్మర్స్ ఎవరైతే రుణమాఫీలో మనకి కట్ ఆఫ్ డేట్స్ ఆ లిమిట్స్లో గైడ్లైన్స్ ప్రకారం ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ కూడా రుణమాఫీ జరుగుతుందండి.
సార్, నాది జీవితం 60 సంవత్సరాలు వ్యవసాయంలో. 5 సంవత్సరాల అబ్బాయి ఎప్పుడు ఆ రాటు కొట్టేది సార్, ఆ బల్ల మీద కూర్చోబెట్టి రాటు కొట్టేది. అంత కష్టపడ్డాం అప్పటి నుండి. ఈ నా అనుభవంలో ఈరోజు ఎంతో రిలీఫ్ సార్ మాకు, ఎంత వెల కట్టలేనిది. ఎంతోమంది ఆత్మహత్యలు రేవంత్ రెడ్డి గారు ఆపారు. నేను చాలా చూసినాను సార్ రైతులలో ఎందుకు ఆత్మహత్యలు చేసుకుంటారు. ఇంటికి వచ్చి కలుపులో వ్యక్తి ఒక రైతు ఆత్మహత్య చేసుకుంటారు, ఎందుకు? ఈ రుణం భారంతో. రైతు దేవోభవ. ఇప్పుడు మేడం గారు చెప్పారు మన MUNICIPAL గారు, రైతే రాజు. ఏమంటారు మీరు? 5,000 నోట్లకు పోయేటప్పుడు రైతును తలుచుకోవాలన్నారు. రైతు ప్రత్యేకత అంతా. నాకు 150 ఉంది సార్ లోను, అది మాఫ్ అయింది, చాలా సంతోషం సార్. ఇప్పుడు ఏంటంటే మాకు మంచి టైం సార్ ఇది. ఎకరానికి 5,000 తీసుకుంటున్నారు, ఎకరానికి 5,000 ఓన్లీ నాటుకే. ఇప్పుడు మందు బస్తాలు కావాలి, కేజీవీల్స్ కావాలి, మొత్తం అన్నిటికీ కావాలి సార్. ఇప్పుడు మంచి టైంలో మమ్మల్ని రేవంత్ రెడ్డి గారు ఆదుకున్నారు సార్. ఆ ప్రభుత్వానికి ధన్యవాదాలు మీ అందరికీ. మీరు కూడా ఇంకా ముందు ముందు మా రైతుల గురించి ఎక్కువ ఆలోచించి, ఇక కలెక్టర్ గారికి మళ్ళీ ఒకటి విన్నపం, నాకు టైం దొరక.
సో ఇండియన్ బ్యాంక్ మనకి 5 బ్రాంచెస్ ఉన్నాయి మన JAGTIAL డిస్ట్రిక్ట్లో. సో దాంట్లో మనం ఫస్ట్ ఫేజ్ 1 చెక్ చేస్తే.